హాయ్ అండి, welcome back to my channel Srijyovlogs. ఈరోజు మరో కొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసా. మరి నేను మీకు పరిచయం చేసే ఆ రెసిపీ ఏంటో తెలుసుకునే ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, అయితే ఇంకెందుకు ఆలస్యం, పదండి ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ నేను మీకు పరిచయం చేసే ఆ రెసిపీ ఏంటో తెలుసుకుందాం. నేను పరిచయం చేసే రెసిపీ వచ్చేసి మామిడికాయ తొక్కు పచ్చడి. దీనికోసం మనం ఒక 4 మామిడికాయలను తీసుకొని వాటి యొక్క తొక్కు తీసివేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఏదైనా గిన్నెలో వేసుకోవాలి. ఆ ప్రాసెస్ అంతా ఎందుకు అనుకుంటే మిక్సీ గిన్నెలో వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఎండుమిరపకాయలు అనేవి తీసుకోవాలి. ఇవి పూర్తిగా మీ ఆప్షనల్ అండి, ఎందుకంటే మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి మీరు తినే కారం బట్టి వేసుకోవాలి. మా ఇంట్లో అయితే కారం ఎక్కువగానే తింటాం, అందుకనే నేను కాస్త ఎక్కువ ఎండుమిరపకాయలే తీసుకున్నా. వీటిని తుడాలు తీసుకొని ఒక ప్యాన్లో వేసి ఆయిల్ పోసుకొని వేయించుకోవాలి. మరీ మాడిపోయేటట్లు కాకుండా ఒక మీడియం అలా ఫ్లేమ్లో వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న మామిడికాయ తొక్కులు మిక్సీ పట్టుకోవాలి.
మనం తీసుకున్న మామిడికాయ ముక్కలు అనేవి ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదా, ఫస్ట్ ఏమిటవి ఎండుమిరపకాయలు వేయించి పెట్టుకున్నాం కదా, అవి కూడా మిక్సీలో వేసేసి తగినంత ఉప్పు, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని ఇలా పేస్ట్ అయ్యేలాగా మిక్సీ అనేది పట్టుకోవాలండి. ఎక్కడా పలుకులు మామిడికాయ ముక్కలు అనేవి అసలు తగలకూడదు. నెక్స్ట్ మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న ప్యాన్ ఉంది కదా, అదే స్టవ్ ఆన్ చేసి మళ్ళీ పెట్టుకొని దాంట్లో ఆయిల్ అనేది పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని తాలింపు అనేది రెడీ చేసుకోవాలి. ఫస్ట్ నేను వేయించిన శనగపప్పు, ఆవాలు, ఇంకా కరివేపాకు కూడా వేసానండి. మీ దగ్గర ఇంగువ ఉంటే ఇంగువ కూడా వేసుకోండి, ఎందుకంటే చాలామంది తాలింపుల్లో ఇంగువ వేసుకుంటారు కదా. మాకైతే ఇంగువ వేస్తే ఇష్టం ఉండదు, అందుకనే నేనైతే ఇంగువ అయితే వేయట్లేదు. అది మీ ఆప్షనల్. తాలింపు మీకు ఏ విధంగా ఇష్టమైతే ఆ విధంగా పెట్టుకోండి. తర్వాత మనం